ఇరవై ఆరేళ్ల నందిని ఒంటి సుఖం కోసం తమ్ముడి వరుస కలిగిన పక్కింటి ఇరవై ఒక్క ఏండ్ల సంజయ్తో సంబంధాన్ని కొనసాగిస్తూ వ్యవహారాన్ని రెండు సంవత్సరాల పాటు నెట్టుకు వచ్చింది. విషయం భర్త భరత్కు తెలిసిపోవడంతో ప్రియుడితో కలిసి స్కెచ్ వేసి భర్తని యమకింకర్లకు అప్పజెప్పి ఇద్దరు అభంశుభం తెలియని చిన్నారులను అనాథలను చేసి హ్యాపీగా ప్రియుడితో కలిసి జైల్లో కూర్చొని చిప్పకూడు తింటున్న ఈ కేసు తమిళనాడులో సంచలనం సృష్టించింది. అక్రమ సంబంధం అగ్గి మీద గుగ్గి లాంటిది, చివరకు మిగిలేది బూడిదే అని తెలిసి కూడా ఆ రిలేషన్షిప్ ను కొనసాగిస్తే కుటుంబం ఎలా విచ్ఛిన్నం అవుతుందో అని చెప్పేందుకు ఈ స్టోరీయే నిలువెత్తు నిదర్శనం. Welcome to my channel, let start. Tamil Nadu Vellore జిల్లా కుప్పపాలయం గ్రామానికి చెందిన భరత్ భార్య పేరు నందిని. వీరికి ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాల వయసు కలిగిన ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. భరత్ చెన్నైలోని ఒక రెస్టారెంట్ లో వంట మాస్టర్ గా పనిచేస్తున్నాడు. భరత్ భార్య ఇంటి దగ్గరే ఉంటూ ఇద్దరి పిల్లలను చూసుకుంటూ ఉండేది. భరత్ సొంతూరు కుప్పపాలయం నుండి చెన్నైకి రెండు వందల కిలోమీటర్లు. చెన్నైలో తాను పనిచేసే రెస్టారెంట్ లోనే ఉంటూ నెలకు వచ్చే ఇరవై ఐదు వేల రూపాయల జీతాన్ని జాగ్రత్తగా దాచిపెట్టుకుంటూ రెండు నెలలకోసారి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఫ్యామిలీని చెన్నైకి షిఫ్ట్ చేస్తే వచ్చే జీతమంతా ఖర్చులకు సరిపోద్ది. ఇక రాబోయే రోజుల్లో పిల్లలను చదివించాలి అంటే ఇప్పటి నుండే డబ్బును కూడపెట్టుకొని ఇద్దరు పిల్లల్ని మంచి చదువులు చదివించాలి అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉండేవాడు. ఎటువంటి దుబారా ఖర్చులు పెట్టకుండా మొత్తం జీతాన్ని తన భార్య నందిని చేతికి ఇచ్చి ఇంటికి వచ్చినప్పుడల్లా తన ఇద్దరి కూతుర్లతో సంతోషంగా గడిపి మళ్లీ డ్యూటీకి వెళ్లేవాడు. ఈ క్రమంలోనే ఇంటి దగ్గర ఒంటరిగా ఉంటుంది నందిని. పక్కింట్లో తమ్ముడి వరుస అయ్యే ఇరవై ఒక్క సంవత్సరాల సంజయ్ అక్క అంటూ నందిని ఇంటికి వచ్చి ఇద్దరు పిల్లలతో ఆడుకుంటూ ఉండేవాడు. అతన్ని నందిని తమ్ముడు అని పిలిచేది, అతడు కూడా అక్క అంటూ పిలిచేవాడు. ఇద్దరు పిల్లలు మామయ్య అని పిలిచేవారు. ఈ వరుసలు ఈ పిలుపులు విన్న అందరూ వీళ్ల మధ్య అక్క తమ్ముడి బంధం అని అనుకునేవారు. కానీ ఆ అక్కను తమ్ముడు ఇంకో కోణంలో చూడడం మొదలుపెట్టాడు. వెకిలి చేష్టలు, చిల్లర పనులు, చిలిపి మాటలతో ఆ రోత భాగోతాన్ని పిల్లల ముందే సాగించేవారు ఇరువురు. కానీ వీళ్ళ డబల్ మీనింగ్ మాటలను అర్థం చేసుకునే వయసు ఆ పిల్లలకు లేదు. చాటుమాటు సరసాలు, సాన్నిధ్యం ఎక్కువైంది. ఒంటరిగా ఉన్న నందినికి ఏ అవసరం వచ్చినా అది వెంటనే తీర్చేవాడు సంజయ్. ఒకరోజు నందిని అకౌంట్ నుండి ఐదు వేల రూపాయలు కట్ అయినట్టు మెసేజ్ వచ్చింది. అసలు ఎందుకు కట్ అయినవి కనుక్కుందామని వెల్లూరులోని బ్యాంకుకు వెళ్ళింది. కానీ ఆ బ్యాంకుకు ఉదయం వెళ్లిన నందిని సాయంత్రం వరకు అక్కడే ఉన్న సరైన సమాధానం ఆ బ్యాంకులో ఎవరూ చెప్పలేదు. విసిగెత్తి చిరాకుతో ఇంటికి తిరిగి వచ్చింది. మళ్లీ మరుసటి రోజు తన తమ్ముడు ప్రియుడు అయిన సంజయ్ని తీసుకువెళ్ళింది. పిల్లలు ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు. బ్యాంకులో పని గంటలో అయ్యేలా తెగ పోరాడాడు సంజయ్. కట్టైన ఐదు వేల రూపాయల డబ్బులు అకౌంట్లోకి వచ్చేలా చేశాడు. దాంతో నందిని పట్టరాని సంతోషంతో పొంగిపోయింది. తమ్ముడి పనితనానికి ముచ్చటపడింది. ఇద్దరు హోటల్కు వెళ్లి భోంచేసి కొద్దిసేపు అక్కడే కాలక్షేపం చేసి ఇంటికి చేరుకున్నారు. వీధుల్లో అక్క తమ్ముడు అనే వరుసలతో పలువురికి వినిపించేలా మాట్లాడుకుంటూ ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్లిపోయారు. అక్క దగ్గర నా క్రేజ్ బాగా పెరిగింది అనుకున్న సంజయ్ ఇంకో అడుగు ధైర్యంగా ముందుకు వేసి అక్క మనసులో ఉన్న ఉద్దేశం బయటపడేలా చెయ్యాలి, వర్కౌట్ అయితే పూర్తి స్థాయిలో సుఖం దక్కుతుంది లేకపోతే టచ్చింగులు, అవాక్కులు చవాక్కులతోనే సరిపెట్టుకోవచ్చు అనుకున్నాడు. ఇటు నందిని మనసులో కూడా దురుద్దేశం పీక్స్ కు చేరింది. కానీ సిగ్గు విడిచి చెప్పేందుకు జంకుతుంది. మరుసటి రోజు సంజయ్ ఇంటికి వచ్చి పిల్లలతో ఆడుకుంటున్నాడు. అప్పటికే నందిని బాగా రెడీ అయింది. సంజయ్ యొక్క చిలిపి చూపులకు ఊకొట్టినట్టు సిగ్నల్ ఇస్తుంది. పక్కనే పిల్లలు ఉన్నారు. పిల్లలు కాస్త బయట ఆడుకుంటూ ఉండగా సంజయ్ నందిని ఉంటున్న హాల్లోకి వెళ్లి చేయి పట్టుకున్నాడు. కానీ నందిని అడ్డగించకుండా సిగ్గుపడుతూ మూలుగుతుంది. దీంతో నందిని ఉద్దేశాన్ని కనిపెట్టిన సంజయ్ తనకు కావలసిన సుఖం దక్కే అవకాశం వచ్చింది, కానీ పిల్లలు బయట ఉన్నారు, ఏ క్షణమైనా లోపలికి రావచ్చు, పిల్లలకు పొరపాటున తెలిస్తే అసలుకే ఎసరు వస్తుంది అని భయపడి ఏం చేద్దామని నందినిని అడగగా, కాస్త ఆగు, వాళ్ళ చిన్నమ్మ ఇంటి దగ్గర ఆ ఇద్దరి పిల్లలను విడిచిపెట్టి వస్తాను అని చెప్పి వెళ్ళింది. అలా వెళ్లి వచ్చిన నందినికి సంజయ్ బాగా దగ్గరయ్యాడు. ఇద్దరు ఒకటయ్యారు. ఇక అప్పటి నుండి ఎఫ్ఐఆర్ ను కంటిన్యూ చేస్తున్నారు. జూన్ ఇరవై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ న పెద్దమ్మాయి పుట్టినరోజు ఉండడంతో ఐదు రోజుల ముందే ఇంటికి వచ్చాడు భరత్. తీసుకువచ్చిన మొత్తం జీతాన్ని నందిని చేతికి ఇచ్చాడు. ఆ మరుసటి రోజు సంజయ్ ఇంటికి వచ్చి పిల్లలతో ఆడుకోవడం మొదలు పెట్టాడు. భరత్ కూడా ఆ దృశ్యం చూస్తూ బయటికి వెళ్లిపోయాడు. ఓ గంట తర్వాత సడన్ గా భరత్ ఇంటిలోకి వెళ్ళగా నందిని సంజయ్ చాలా క్లోజ్ గా మాట్లాడుకోవడం చూసి అనుమానం వచ్చిన భరత్ సంజయ్ ని ఇక మా ఇంటికి రావద్దు అంటూ గట్టిగా హెచ్చరించాడు భరత్. దాంతో ఇంటికి వెళ్లిపోయాడు సంజయ్. భరత్ నందినీల మధ్య పెద్ద గొడవ జరిగింది. కానీ నందిని అతను నా తమ్ముడు, ఎందుకు అనుమానిస్తున్నావు అంటూ వాదించింది. ఇలా రెండు రోజుల పాటు భార్యాభర్తల మధ్య మాటలు లేవు. దీంతో భర్తకు పూర్తిగా విషయం తెలిస్తే ఇక నన్ను బతకనివ్వడు అని భయపడింది. అసలు నేనే లేకపోవడం కంటే వీణ్ణే పైకి పంపిస్తే హాయిగా ఆస్తి దక్కుతుంది, యథేచ్ఛగా ప్రియుడితో రంకు సాగించవచ్చు అని కంత్రి ప్లాన్ వేసి రహస్యంగా ప్రియుణ్ణి కలిసి, రేపు మేము మా పాపకు బట్టలు కొనేందుకు సిటీకి వెళ్తున్నాం, తిరిగి వచ్చే దారిలో నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో నువ్వు అడ్డగించి దాడి చేసి నా భర్తను హతమార్చు అని సలహా ఇచ్చింది. దాంతో షాపింగ్ చేసి వస్తున్న భరత్, నందిని వాళ్ళ చిన్న కూతురు బైక్ మీద వెళ్తుండగా దారిలో అడ్డంగా రాళ్లు ఉన్నవి. భరత్ బైక్ దిగి రాళ్లను తొలగిస్తూ ఉండగా ముఖానికి కర్చీఫ్ కట్టుకున్న వ్యక్తి వచ్చి కత్తితో దాడి చేసి అక్కడికక్కడే ప్రాణాలు పోయేలా చేశాడు. అది కల్లారా చూసింది నందిని. కాసేపు కూతురు ఆ దృశ్యం చూడకుండా ఉండేలా ప్రయత్నిస్తుంది. ఆ తరువాత కాసేపటికి అరిచి గీపెట్టి పక్కన పొలాల్లో ఉన్న మనుషులను పిలిచి విషయం చెప్పింది. దాంతో పోలీసులకు ఫోన్ చేయగా కేసు నోట్ చేసుకున్నారు. ఎంక్వైరీ మొదలు పెట్టారు. సంఘటనా స్థలంలో ఎవరెవరు ఉన్నారు అని అడగగా, నా భర్త, నేను, మా చిన్న కూతురు బైక్ మీద వెళ్తూ ఉండగా ఎవరో ఒక దొంగోడు వచ్చి ఇంతటి దారుణానికి ఒడిగట్టాడు అని చెప్పింది. దాంతో అన్ని కోణాల్లో దర్యాప్తు మొదలు పెట్టిన పోలీసులు నందినిని కూడా ఎంక్వైరీ చేయగా, నా భర్త అంటే నాకు ప్రాణం, మాది ఆదర్శవంతమైన జీవితం అంటూ కల్లబొల్లి కబుర్లు చెప్పింది. ఆ తరువాత ఆమె చిన్న కూతుర్ని ఏకాంత ప్రదేశంలోకి తీసుకువెళ్లిన పోలీసులు ఆ పాపకు కొన్ని బిస్కెట్లు, చాక్లెట్లు ఇచ్చి, చూడు తల్లి, మీ నాన్నగారిపై దాడి చేసిన వ్యక్తి ఎలా ఉంటాడు, ఎలాంటి షర్టు వేసుకున్నాడు, ఎలాంటి ప్యాంటు వేసుకున్నాడు అని అడగగా, రోజు చూసిన వ్యక్తి నడక తీరు, కళ్ళు చూసి పూర్తిగా కాకపోయినా కొంతైనా ఎవరైనా గుర్తుపట్టగలరు. అలాగే ఆ పాప కూడా కొన్ని ఆనవాళ్లు చెప్పింది. ముఖం సరిగ్గా కనపడలేదు కానీ బట్టలు, నడిచే విధానం అంతా కూడా మా పక్కింట్లో ఉంటూ రోజు మాతో ఆడుకునే సంజయ్ మామలా ఉంటాడు అని చెప్పింది ఆ పాప. దాంతో అనుమానం వచ్చిన పోలీసులు సంజయ్ ని అదుపులోకి తీసుకుని ఫోన్ చెక్ చేయగా అందులో నందిని ఫోటోలు ఉన్నాయి. ప్రతిరోజు చాలాసేపు ఫోన్లో నందినితో మాట్లాడినట్టు పోలీసులు గుర్తించారు. దాంతో నందినిని కూడా అరెస్టు చేసిన పోలీసులు తమదైన స్టైల్లో ఎంక్వైరీ చేయగా అసలు విషయం బయటపెట్టింది. మా రిలేషన్షిప్ కు అడ్డంగా వస్తున్నాడు అని మేమే ప్లాన్ చేసి ఇలా చేశాము అని నిజం ఒప్పుకుంది. తన ఒంటి సుఖం కోసం ఒక ప్రాణాన్ని బలిపెట్టి కన్నబిడ్డలను అనాథలను చేసిన ఈ పతివ్రత శిరోమణి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.